హాయ్ ఫ్రెండ్స్, తెల్లాపూర్ దగ్గర మల్లన్న దేవుడు చూడండి ఫ్రెండ్స్. కోరిన కోరికలు తీర్చే దేవుడు, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఏమన్నా చెడు ప్రభావం ఉంటే కూడా మంచి జరుగుద్ది. ఇక్కడికి వస్తే తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
मल्लना स्वामी के ऊपर कसम दारू। मैं उसको नहीं था, मेरी माँ को तकलीफ दे रहे, 8 साल से मेरी माँ को तकलीफ दे रहे, 8 साल से मेरी माँ को तकलीफ तुम्हारे।
హాయ్ ఫ్రెండ్స్, తప్పక చూడండి మల్లన్న దేవుడు, తెల్లాపూర్ ఇంద్రానగర్. తప్పక చూడండి ఫ్రెండ్స్.
मेरी गलती है, मेरी बहुत बड़ी गलती हो गई बाबा, सॉरी।
తప్పక చూడండి ఫ్రెండ్స్.
प्लीज, नहीं नहीं है।
హాయ్ ఫ్రెండ్స్, తెల్లాపూర్ ఇంద్రానగర్ మల్లన్న దేవుడు తప్పక చూడండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడికి వచ్చి దేవుడిని దర్శించుకున్నారంటే మీకున్న సమస్యలన్నీ క్లియర్ అయిపోయి మంచి. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.